మగ్గం వర్క్ బ్లౌజులు స్టిచ్ చేసేటప్పుడు సన్నగా ఉన్న వారి బ్లౌజెస్ వస్తూ ఉంటాయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి టూ ఇంచెస్ అనమాట, నెక్ లూజ్ వచ్చేసి. కానీ వర్క్ బ్లౌజ్కి వచ్చేసి త్రీ ఇంచెస్ వచ్చింది. మరి కట్ చేసేటప్పుడు మనం టూ ఇంచెస్కి అడ్జస్ట్ చేసి కట్ చేయాలి కదా. అలాంటప్పుడు మనం వన్ ఇంచ్ అనేది ఇక్కడ పట్టి కుట్టు వేస్తామండి మిడిల్లో. ఈ వన్ ఇంచ్ తగ్గించేస్తాం కాబట్టి ఈ టూ ఇంచెస్కి ఇలా పెట్టినప్పుడు చూడండి, ఇలా పెట్టి మనం కట్ చేసామనుకోండి, ఇప్పుడు ఆ వన్ ఇంచ్ తగ్గించిన తర్వాత షోల్డర్ దగ్గర తగ్గిపోతుంది. కాబట్టి మనం ఎక్కడికైతే తగ్గిస్తున్నామో అక్కడ నుంచి పెట్టేసుకోండి, పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల నెక్ దగ్గర షోల్డర్ దగ్గర క్లాత్ అనేది తగ్గకుండా ఉంటుందన్నమాట. మనం డైరెక్ట్గా లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేసామనుకోండి, మనం ఆల్రెడీ మళ్ళీ నెక్ వన్ ఇంచ్ తగ్గేసరికి సైడ్ వైపున షోల్డర్ దగ్గర తగ్గిపోతుంది క్లాత్. కాబట్టి బిగినర్స్ ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా ఇలా ఆ వన్ ఇంచ్ జరిపేసుకొని కట్ చేసుకోవడం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. చూడండి, ఇది వచ్చేసి సన్నగా ఉన్న అమ్మాయికి వర్క్ బ్లౌజ్ వన్ ఇంచ్ కుట్టు వేయాల్సి ఉంటుంది కాబట్టి చూసి కట్ చేసుకోవాలి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.